నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేలు పెన్షన్లు పెంచాలనే డిమాండ్తో mrps అధినేత mandakrishna madiga ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టరేట్లు ముట్టడి విజయవంతంగా పూర్తి చేశారు. వికలాంగులకు పెన్షన్ లేకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తుందని, గత ఇరవై ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నెరవేర్చకుండా ఇరవై నెలలుగా వృద్ధులను, వితంతువులను, పెన్షన్దారులందరినీ మోసం చేస్తున్నారంటూ వికలాంగుల నేతలు దుయ్యబట్టారు. ఈరోజు హైదరాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ వద్ద భారీగా పెన్షన్దారులతో పాటు వికలాంగులు, mrps అనుబంధ సంఘాల నాయకులు భారీగా పాల్గొని కలెక్టరేట్లను ముట్టడించారు. ఈ సందర్భంగా పలు చోట్ల ఉద్రిక్త పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఎదుట కృష్ణమాదిగ పాల్గొనగా, హైదరాబాద్లోని జిల్లాల్లో mrps జాతీయ అధ్యక్షులు మున్నంగి నాగరాజుతో పాటు వరంగల్లో MSP రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ మాదిగ, అదేవిధంగా నిజామాబాద్లో vhps జాతీయ అధ్యక్షురాలు సుజాత సూర్యవంశులతో పాటు పలు జిల్లాల్లో vhps నాయకులు కూడా భారీగా పాల్గొని కలెక్టరేట్లను ముట్టడించారు. అదేవిధంగా దశల వారీగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, పెన్షన్లు పెంచకపోతే ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో హైదరాబాద్లో భారీ సభ నిర్వహించి రేవంత్ రెడ్డి మెడలు వంచుతామని కూడా ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు. కొన్ని చోట్ల కూడా గంటల పాటు కలెక్టరేట్ల ముద్ర ముట్టడించడంతో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సంగతి మనకి సోషల్ మీడియా ద్వారా అర్థమవుతుంది.